హలో ఫ్రెండ్స్, ఇది 15 డేస్ బ్యాక్ వీడియో. ఉద్దేహళ్ గ్రామంలో 2 డేస్ నుంచి వాన కారణం వలన బ్రిడ్జి పైన చాలా విపరీతంగా నీళ్ళు పారుతున్నాయి. అందుకోసము పోలీసులు కూడా సెక్యూరిటీ కోసము ఇక్కడే ఉన్నారు ప్రజల కోసము. చాలామంది దాంట్లో కొట్టుకుపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. రైతు కూడా మార్కెట్ అంతా ఇక్కడే నిందా విలేజ్ దగ్గర మార్కెట్ చేసుకోపోతున్నారు. స్టూడెంట్స్ కూడా చాలా వాన వచ్చాయంటే చాలా కష్టం అవుతాయి. స్టూడెంట్ అయితే ఆపకు వెళ్ళడానికి నైట్ టైం సాయంత్రము అసలు బస్సు కూడా ఇప్పుడు రన్నింగ్ లేవు. బళ్ళారి వచ్చే బస్సులు అక్కడే వెళ్ళిపోతాయి ఉద్యోగ విలేజ్లో కటింగ్ చేసుకుని. కల్లందం విలేజ్ బస్సులు ఇక్కడ రంగాపురం క్యాంప్ నుంచే వెళ్ళిపోతాయి రిటర్ను. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడి వరకు వస్తున్నాయి నీళ్ళు, అన్నీ మునగపోయి సముద్రం అయినాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ప్రభుత్వం చెప్పేసి ఆ బ్రిడ్జిని కొద్దిగా హైయెస్ట్ కొద్దిగా హైట్ మీద కడితే నా ఒపీనియన్. ఎందుకంటే అది చాలా తగ్గులో ఉంది. ఆ బ్రిడ్జిని కొంచెం సరి చేస్తే చాలా స్టూడెంట్స్కి రైతుకి చాలా ఉపయోగపడుతున్నాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ ప్రభుత్వం వరకు షేర్ చేసుకోండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends, please. Hi friends, 20K views, 10K subscribe friends, please. ఇది నిన్న మార్నింగ్ చూడండి ఫ్రెండ్స్, ఇంకా నిన్న మార్నింగ్ కూడా చాలా విపరీతంగా నీళ్ళు పోతున్నాయి.